కొట్లాడాలి అని అనలేదు, ఏమన్నాడు? పోరాడాలి. ఈరోజు సంఘాల్లో కొట్లాటలు ఉన్నాయి కానీ పోరాటాలు తగ్గిపోతున్నాయి. ఆమేన్. మోకాళ్ళ మీద పోరాడేవారు చాలా తక్కువైపోతున్నారు. మోకాళ్ళ మీద దేవుని సన్నిధిలో అయ్యో ఆ దేవునితో, మనుషులతో, అలాగే ఆ వాయుమండలంలో పనిచేసే దురాత్మలతో పోరాడే వాళ్ళు తక్కువైపోతున్నారు. అందుకే ఇది సిద్ధపాటు కూడికను దేవుడు ఏర్పాటు చేశాడు. Get ready. నీ సహవాసం ఎవరితో ఉందమ్మా? సెల్ ఫోన్ నీకు దేవుని సన్నిధికి దూరం చేసిందా లేక దేవుని సన్నిధి దగ్గర చేసిందా? ఒకసారి ఆలోచన చేయి. నాకు భూమి మీద ఎవ్వరు నాకు ఫ్రెండ్స్ లేదు, ఎవ్వరు లేరు, కానీ జోబులోనే ఉంటుంది ఆ ఫ్రెండ్ అంతా. ఆమేన్. వాళ్ళతో కలిసినప్పుడల్లా నిజంగా వాళ్ళు దేవుని గురించి చెప్తా ఉంటారు. ఒక్కొక్క మాట భలే బూస్టప్ ఇస్తుంది వాళ్ళది, భలే బలపరుస్తుంది వాళ్ళది. అంటే వాళ్ళు కరెక్ట్ తగిన వాళ్ళు నీకు. వాళ్ళు ఏందన్నా పోయి కలిసినప్పుడల్లా కాదు, రాదు, జరగదు, మోషే లాంటోడే, దావీదు లాంటోడే, సౌలు సారీ సొలొమోన్ లా అంత గొప్ప గొప్పలే పడిపోయినారు, నువ్వెంత? ఈ పడిపోయే బ్యాచ్ అనమాట, ఇది పడేసే బ్యాచ్ కదా. హల్లెలూయా. సో అటువంటి సహవాసంలో ఉన్నావా? దేవునికి స్తోత్రం. ఆమేన్. బలపరిచి ముందుకు అలుగుడు వేయించే సహవాసంలో ఎవరితో ఉన్నావు ఒకసారి ఆలోచన చేయి. ఇక్కడ అన్యులు అనగా ప్రభుని ఎరగని వారు, వాక్యం ఎరగని వారు, ఆయన సన్నిధిని, సహవాసాన్ని, ఆ రొట్టెను, ఇవన్నీ వాళ్ళకు తెలియదు. అటువంటి వారితో జత కడితే ఏమవుతుందో తెలుసా? నువ్వు దేవునికి దూరం అయిపోతావు, ఆయన చిత్తానికి దూరం అయిపోతావు, ఆయన నడిపింపుకు దూరం అయిపోతావు, ఆయన మంచితనానికి దూరం అయిపోతావు. ఒక మాట చెప్పాలంటే పరలోకానికి దూరం అయిపోతావు. కాబట్టి ఇది సిద్ధపడే సమయం. ఆమేన్. ఎందుకంటే వాక్యం చెప్తుంది కాబట్టి మనం సిద్ధపడాలా. ఆ సిద్ధపడాలంటే రెండోదిగా మనం చూస్తే మన పాపాలన్నీ మనము ఒప్పుకోవాలా. ఆమేన్. ఒప్పుకొని ఏం చేయాలంట? ఆయన చిత్తానికి ఆయన చిత్తానుసారంగా నడిపింపుకు సిద్ధపడాల. అయ్యా నువ్వు ఎక్కడ వెళ్ళమంటే అక్కడికి వెళ్తానయ్యా, నువ్వు ఏం చేయమంటే అది చేస్తానయ్యా. ఒక మాట చెప్తాను నేను, జా జాగ్రత్తగా వినండి అందరు చూడండి. ఇక్కడ దేవుని మాట ఎప్పుడు చేదుగా ఉంటుంది, సైతాను మాట ఎప్పుడు తీయగా ఉంటుంది. దేవుని యొక్క చిత్తం ఎప్పుడు కఠినంగా కనబడుతుంది, సాతాను గాని చిత్తం విశాలంగా ఉంటుంది. ఆమేన్. దేవుని యొక్క పిలుపు ఎప్పుడు అది ఎట్లుంటుందంటే ఆ కంప మీద నడిచినట్టే ఉంటుంది, ముళ్ళ బాటలాగానే ఉంటుంది. కానీ సైతాను గాడు కూడా పిలుస్తాడు, మన బాట ఎట్లుంటుందంటే పూల బాటలాగా కనబడుతుంది. కానీ ప్రమాదం ఏంటంటే దేవుని చిత్తానికి లోబడితే ఆయన కుడిపాశంలో ఉంటావు, వీని చిత్తానికి లోబడితే నరకంలో అగ్నిగుండంలో ఉంటావు. Praise the Lord. నాకు కొంచెం కష్టంగా అనిపించింది, అంటే అది దేవుని చిత్తం. బా నాకు మంచిగా అనిపించింది, పోవాలనుకుంటున్నా, మంచిగా ఉందంటే మరి చూసుకో జాగ్రత్తగా, మళ్ళీ ఒకసారి కనిపెట్టి ప్రార్థన చేయి. హల్లెలూయా, దేవునామానికి మహిమ కలుగును గాక అని చిత్తం తెలుసుకోవడం అదే. ఆమేన్. ఇప్పుడు ఇయ్యుడి మీకు ఇవ్వబడునని వాక్యంలో ఉంది. ఆమేన్. సో ఇప్పుడు ఇయ్యుడి మీకు ఇవ్వబడును అనగానే ప్రభువు నీతో ఏదో మాట్లాడంటాడు ఇవ్వాలని. నీ జోబులో ఉన్నది ఏమంటాడో, నీ ఇంట్లో ఉన్నది ఏమంటాడో, ఏదో ఒకటి ఏమంటాడు. దేవునికి స్తోత్రం. ఆయన దగ్గర లేక కాదు, ఈ వాక్యం నెరవేర్చడానికి నీ జీవితంలో. ఆమేన్. సర్వము కలగజేసినోడు ఆయన్నే. హల్లెలూయా. దేవునికి ఏమైనా అవసరమా అంటే దేవునికి అవసరమే లేదు, కానీ నీ అవసరత కొరకు ఆయన నీకు చెప్తాడన్నమాట. ఇయ్యుడి మీకు ఇవ్వబడును అన్న మాట నెరవేర్చబడడానికి మనం ఒకటే పద్ధతి నేర్చుకున్నాం, అడుగుడి. అది చాలా ఇష్టం. ఆమేన్. అందరం రండి ఈరోజు రాత్రి అంతా దేవుని దగ్గర అడుక్కుందామంటే అందరూ వస్తారు, ఎందుకు? అడిగే భాష కాబట్టి. ఇయ్యుడి ఈరోజు దేవునికి మనం అందరం ఇస్తాం. దేవునికి స్తోత్రం. దేవుడు మన గొప్పగా ఇస్తాడంటే అందరు ఏ ఇంట్లో వాళ్ళు లాకలేసుకుంటారు. అమ్మో ఇదేంద్రా ఎప్పుడు ఇచ్చేదాని గురించి చెప్తుంటాడు ఈ సేవకుడు అన్న, మళ్ళా బాణాలు, ఇంక రాళ్ళు, ఇంక రప్పలు అన్నీ కూడా కదా. సో దేవుడు తన మహిమను, దేవుడు తన ప్రభావం, దేవుడు తన మంచితనాన్ని వెల్లడి పరచడానికే అది చెప్తాడు. ఎంతమందికి ఇయ్యడం ఈజీ అండి అన్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు చూసారా? వందలో తొంభై ఐదు శాతం ఎత్తలేదు చెయ్యి. ఎందుకంటే చాలా కష్టంగా ఉంటుంది. ఏమే అడుగుడి మీకు ఇవ్వబడును అంటే ఎంతమందికి ఇష్టం? అందరికి ఇష్టమే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సో దేవుని చిత్తం అనేది అటువంటిది అన్నమాట.
మనకి ఇష్టం లేని ప్రాంతాలకే దేవుడు ఏం చేస్తుంటాడు? కొన్నిసార్లు మనను వెళ్ళమని మాట్లాడుతుంటాడు. ఎంత బాధ ఉంటుందో తెలుసా? కానీ కృప ఏంటంటే, నువ్వు ఇష్టం లేని ప్రాంతాలు నీకున్నా దేవునికి ఇష్టమై ఉండి నిన్ను పొమ్మన్నప్పుడు నువ్వు అడుగు ఒక్కటి అడుగు వేస్తే నీతో వెయ్యి అడుగులు వేసుకొని తీసుకుపోతాడు అక్కడికి. ఆ ఫస్ట్ అడుగే చాలా ఇంపార్టెంట్. నువ్వు అట్లా తీసుకొని వెళ్ళాక నీకు ఇష్టం లేకున్నా ఆయనకి ఇష్టం ఉండి ఆయన ఇష్టాన్ని నెరవేర్చడానికి నువ్వు వెళ్ళావు కాబట్టి అక్కడికి వెళ్ళినాక నిన్ను ఎట్లా ఘనపరుస్తాడంటే నీ ఊహకు కూడా అందదు దేవుని బిడ్డ. అంత ఎక్కువగా ఆయన నిన్ను ఘనపరచడం ప్రారంభిస్తాడు. యేసు నీ కార్యములు అవి హృదయానికే, అది ఆయన చిత్తం. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఆమేన్. ఒక సహోదరి మా ఇంటికి వచ్చింది, అక్కడ హైదరాబాద్లో సేవకు వచ్చినప్పుడు కొత్తలో ఇక్కడికి వచ్చి చేస్తూ ఉంటే ఆమె అంటది, ఇంత పెట్టుకొని అన్నా నువ్వు ఆ ప్రాంతానికి ఎందుకు వచ్చినావన్నా, నీకు అన్నీ ఉన్నాయి కదా ఇక్కడ, ప్రొద్దుటూరు అవసరమా నీకు అన్నది. అంటూ ఒక మాట అన్నది, పరలోకం లాంటి ప్రాంతాన్ని వదిలి ఆ నరకం లాంటి భయంకరమైన ప్రాంతానికి వెళ్తున్నావేమన్నా అన్నది. అంటే నేను అన్నాను, యేసు ప్రభు పరలోకాన్ని ఎందుకు వదిలిపెట్టాడంటే నరకాన్ని పరలోకంగా మార్చడానికే కదా. మేము కూడా ఇక్కడికి వచ్చింది దానికోసమే, సంపాదించడానికి కాదు, ఆత్మలను పంట కోయడానికి వచ్చాం. హల్లెలూయా. అది దేవుని చిత్తం. దేవునికి స్తోత్రం. ఆయన చూపించిన ప్రాంతానికి వచ్చాం. నేను నిన్ను ఆశీర్వదిస్తా పో అనగానే చిటికల పందిరి కాదు ఇది, ఒక్క రోజులో రాలేదు ఇది. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. ఇంకా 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 నాలో మార్పులు, నా జీవితంలో మార్పులు, సంఘంలో మార్పులు, వస్తున్న వాళ్ళ మార్పులు, ఇంకెంతో షేప్ చేస్తున్నాడు దేవుడు. చివరి చివరిలో జరిగేది ఏంటంటే దాగు మచ్చ ముడత కలంకము లేని ఒక వధువు సంఘం ఒకేసారి ఎత్తుకొని వెళ్ళిపోతాడు అట్లా, అంతే ఇక. Praise the lord, హల్లెలూయా. ఎవరైతే సిద్ధపడి ఉంటారో అందరూ ఆమేన్ చెప్పండి. ఆయన నడిపింపు కొరకు సిద్ధపడి అన్యులతో జత కట్టడం మానుకొని దేవునికి ఇష్టం లేని వాటిని కట్ చేసుకొని ఆయనకి ఏదైతే ఇష్టమో దానికి లోబడి దానికి అధికారం కిందకి వచ్చి సిద్ధపడి ఉంటారో అటువంటి వారు ఎత్తబడతారు. సో సిద్ధపాటు అనేది చాలా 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 అవసరం. ఆమేన్.
హల్లెలూయా. పరీక్షలకు పోయేవాడు ఎంత సిద్ధపడుతుంటాడో మనం అంతే. మన సిద్ధపాటు మనకు ప్రమోషన్ ఇవ్వడానికే. పరీక్షలు ఎట్లా ప్రమోషన్ ఇస్తాయో మన ఆత్మీయ స్థితిలో కూడా సిద్ధపాటు మనకేం కలగజేస్తుంది? ప్రమోషన్ కలగజేస్తుంది. హల్లెలూయా. హెచ్చింపును కలగజేస్తుంది. దేవునికి స్తోత్రం. కాబట్టి ఒకటి, దేవుని వాక్యము, దేవుని ఎదుర్కోవడానికి మనం సిద్ధపడాలి. ఆమేన్. రెండవదిగా మన పాపాలన్నీ ఒప్పుకొని ఆయన చిత్తానుసారంగా నడిపించబడ్డానికి సిద్ధపడాలి. ఆమేన్. నీ నడుపును ఆపేది, నీ నడిపింపును ఆపేది ఏంటంట? అన్య సహవాసాలు. ఆమేన్. అన్యుడు ఎవరంటే నీకు నిన్ను దేవుని వాక్యం నుండి, నిన్ను దేవుని యొద్ద నుండి, నిన్ను దేవుని సన్నిధిలోంచి దూరం చేసేవాడు అన్యుడు. మీ ఆయనే కావచ్చు, మీ ఆమెనే కావచ్చు, మీ పిల్లలే కావచ్చు, నీ పనులే కావచ్చు, నీ వ్యాపారమే కావచ్చు, నీ ఉద్యోగమే కావచ్చు. ఆమేన్. హల్లెలూయా. సో ఏవైనా కానీ వాటి విషయంలో నువ్వు జాగ్రత్తగా ఉండి సిద్ధపడుతూ ఉండాలి. అందరూ ఆమేన్ చెప్దాం. మూడవదిగా మూడవ అధ్యాయము తొమ్మిదవ వాక్యం, యోవేలు గ్రంథం, జోయల్ త్రీ నైన్. యోవేలు గ్రంథం మూడవ అధ్యాయము తొమ్మిదవ మాట. Thank
అన్యజనులకు ఈ ప్రచారం ప్రకటన చేయుడి, యుద్ధము ప్రతిష్ఠించుడి,
you. యుద్ధము ప్రతిష్ఠించండి,
బలాఢ్యులను రేపుడి,
బలాఢ్యులను రేపుడి,
యోధులందరూ సిద్ధపడి రావలెను.
యోధులందరూ సిద్ధపడి రావలెను. ఎవరి మధ్యలో ప్రకటించబడాలంట ఇది? ఎవరు అన్యజనులు? <laughs> నువ్వు నేనే. ఆమేన్. దేవునికి స్తోత్రం. అన్యజనులను ఏం చేయమంటున్నాడు ఇక్కడ?
అన్య అన్యజనులకు ఈ సమాచారము ప్రకటన చేయుడి, యుద్ధము ప్రతిష్ఠించుడి, బలాఢ్యులను రేపుడి.
అన్యజనులను ఆమేన్. బలాఢ్యులను, నాకు ఇష్టం ఆ మాట, రేపండి అని. హల్లెలూయా. మనం ఆత్మీయతలో ఎప్పుడు రేపే వాళ్ళంగా ఉండాలి, పుల్లలు పెట్టే వాళ్ళగా ఉండొద్దు. పుల్లలు పెట్టేవాళ్ళు వేరే, రేపే వాళ్ళు వేరే. హల్లెలూయా. పుల్లలు ఏం చేస్తాయంటే పటాపంచలు చేస్తాయి. రేపడం ఏం చేస్తుందంటే గొప్ప యుద్ధాలు చేసినట్టు చేస్తాయి. హల్లెలూయా. దేవునామానికి మహిమ కలుగును గాక. చదవండి మళ్ళొకసారి.
అన్యజనులకు ఈ సమాచారము ప్రకటన చేయుడి, యుద్ధము ప్రతిష్ఠించుడి.
ప్రకటన చేయండి, యుద్ధాన్ని ప్రతిష్ఠించు. అంటే యుద్ధం అంటే ఇప్పుడు మనం ప్రతిష్ఠించుకున్నది ఇది ప్రార్థన ఒక యుద్ధం. It is not an easy thing, తెలుసా? ఇది సులువైన విషయం కాదు.
ఆమేన్, హల్లెలూయా. పాటలు పాడగలం, వాక్యం చెప్పగలం, వాక్యం వినగలం, ఆమేన్, పరిచర్య చేయగలం, హల్లెలూయా, కానుకలు ఇవ్వగలం, చర్చి బూసు దులపగలం, ఆమెన్, బండలు తుడవగలం, వంటలు చేయగలం, ఆమెన్, దేవునికి స్తోత్రం. వచ్చిన వాళ్ళకు ఇట్లా ఇట్లాంటి దండాలు కూడా పెట్టగలం, పాస్టర్కి నీళ్ళు ఇవ్వగలం, పాస్టర్కు టీ ఇవ్వగలం, అవి చేయగలం, ఇవి చేయగలం. కానీ మోకాళ్ళ మీదకి రాగలమే కష్టం. ఇది యుద్ధ ప్రతిష్ఠించాల. Praise the Lord, hallelujah. So యుద్ధం అన్నమాట. ప్రార్థన అది ఏంటి ఒకటి, it is a war. దేవునికి స్తోత్రం. యుద్ధంలో మనం ఏమై ఉండాలంట? బలాఢ్యులమై ఉండాలి, రేపబడిన వారమై ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. యుద్ధం చేయాలంటే, బలాఢ్యులుగా మార్చబడాలంటే మనం సిద్ధపడి ఉండాలి. దేవునికి స్తోత్రం. అయ్యా, ఈ ఇరవై ఇరవై నాలుగు నేను ఎంత ప్రార్థన చేయలేదు, అంత ప్రార్థన చేయలేకపోయినానయ్యా, ఎంత నీతో సమయం గడపాలో అంత గడపలేకపోయినానయ్యా. నానా మీరు రాత్రంతా ఒంటరిగా ప్రార్థన చేశారని వాక్యం సెలవిస్తుంది. సంఘముతో నాయన రాత్రంతా కూడా నేను ప్రార్థన చేయలేకపోయినాను ప్రభా. ఒంటరి ప్రార్థన పక్కన పెట్టు, సంఘ ప్రార్థనలోనే పాలు పొందలేకపోయినాను, దయతో నన్ను క్షమించండి అయ్యా. నాయనా ఇది మొదలుకొని క్రొత్త సంవత్సరము ప్రభా, వారానికి నాకు రెండు రోజులు సంపూర్ణ రాత్రి ప్రార్థనలు ఉండేటట్టు చేయి నాయనా. ఒకటి సంఘముతో నేను గడపాలి, ఒకటి ప్రత్యేకంగా నేను యాకోబులాగా పోరాడే జీవితమునైనా మీ కుమారుడైన యేసు క్రీస్తులాగా ఒంటరిగా ప్రార్థించే అనుభవము నాకు నేర్పించు నాయనా అని ప్రభు దగ్గర సిద్ధపడాలా. ఆమేన్, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగుగాక. సంఘమంతటితో కలిసి మాట్లాడే అనుభవం ఉండాలి, ఒంటరిగా కూడా నువ్వు మాట్లాడే అనుభవం ఉండాలా. Praise the Lord. సంఘం అంతటితో ఉపవాసం ఉండి ప్రార్థన చేసే అనుభవం ఉండాలి, నువ్వు ఒంటరిగా కూడా ఉపవాసం ఉండి ప్రార్థన చేసే అనుభవం ఉండాలా. హల్లెలూయా, దేవునికి స్తోత్రం, ఆమేన్. ఇప్పుడు చూడండి, కొన్ని జటిలమైన కష్టాలు ఉంటాయి, కొన్ని బంధకాలు ఉంటాయి, కొన్ని తలనొప్పి పనులు ఉంటాయి, కొన్ని అసలు ఇక మనశ్శాంతిని దొంగిలించే పనులు ఉంటాయి, కొన్ని అసలు ముందు అడుగులేనం వెనక్కి అడుగులే, ముందు లోయి వెనక గొయ్యిలాగా ఇటువంటి భయంకరమైన పరిస్థితులు ఉంటాయి. ఎంతమంది సేవకుల దగ్గర పోయినా కొన్నిసార్లు పరిష్కారం దొరకదు మీకు. మరి ఏం చేయాలా? ప్రతిష్ఠించుకోవాలని ఒక దినాన్ని, దాని పేరు ఉపవాస దినం. గదిలోనికి వెళ్ళాలి, తలుపులు వేసుకోవాలి, ప్రభుపాదాల దగ్గర కూర్చొని ఏడుస్తావా, అరుస్తావా, మౌనంగా ఉంటావా, పాటలు పాడతావా, చప్పట్లు కొడతావా, బోర్ల పడతావా, సాష్టంగా పడతావా, గుండె కొట్టుకుంటావా, ఏదైనా చేసుకో. ఆ గదిలో ఉపవాసం ఉండి నువ్వు చేస్తే ఆమేన్, హల్లెలూయా. యేసు ప్రభు దగ్గరికి ఒక ఆయన వచ్చి కంప్లైంట్ చేశాడు, అయ్యా నా కుమారుడికి దయ్యం పట్టింది, వాడిని ఎప్పుడు పడితే అప్పుడు పట్టుకుంటుంది, ఎక్కడ పడితే అక్కడ పడేస్తుంది. దాని పేరే ఫిట్స్ రోగం, మూర్ఛ వ్యాధి. అది దానికి మందులు ఇప్పటికీ లేవు. ఆమెన్. సో ఇటువంటి వ్యాధితో నా కుమారుడు బాధపడుతుంటే మీ శిష్యుల దగ్గరికి తీసుకొని వచ్చాం. వారు చేసిన అంటే యేసుప్రభు అన్నాడు అని ఇక్కడ తీసుకురండి అన్నాడు. యేసు ప్రభును వాడు చూసిన మరుక్షణమే విల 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 విలలాడించి వానిని కింద పడేసి నురుగంత కార్చుకొని ఏమయ్యాడు వాడు? సచ్చినోడు పడిపోయినాడు. చాలామంది చచ్చిపోయినారని కూడా కూ అని కూశారు ఆ ఊరంతా. పుకార్లు లేపారు. ఆమేన్. యేసు ప్రభు అని లేపాడు. హల్లెలూయా. కానీ కొన్నిసార్లు శిష్యులు మంచి పనులే చేస్తుంటారు. ఆమేన్. ఇంక యేసు ప్రభు ఒంటరిగా ఉన్నప్పుడు వీళ్ళు మెల్లగా పక్కన పోయి బ్యాచ్ అన్నారు, అయ్యా మేము ఆ దయ్యాన్ని ఎందుకు వెళ్ళ ఎందుకు వెళ్ళగొట్టలేకపోయాం, ఏంటి ప్రాబ్లం? నువ్వు మాకు అధికారం ఇచ్చావు కదా, అన్నీ బాగానే లోబడుతున్నాయి, మరి దీన్ని ఎందుకు మేము వెళ్ళగొట్టలేకపోయినాం అంటే యేసు ప్రభు అన్నాడు, ఇట్టివి వదిలిపెట్టి పోవాలంటే ఉపవాస ప్రార్థన చేస్తే తప్ప ఇటువంటి వదిలిపో అన్నాడు. కొన్నిసార్లు ఏం కావాలా? Praise lord. ఇప్పుడు నలుగురం కలిసి ఆ బెంచ్ ఎత్తుతున్నాం అనుకో, హల్లెలూయా, నలుగురు సమానమైన బరువు పట్టుకుంటే ఎత్తి ఎత్తేయచ్చు ఈజీగా. కానీ కొన్నిసార్లు నలుగురు ఉండవు, నువ్వు ఒక్కరినే ఎత్తవలసిన పరిస్థితి వస్తుంది. అప్పుడు ఏం చేయాలా? దాని కిందికి పోయి భుజం మీద పెట్టి దానికి ఎంత నీకున్న బలం అంతా, అంటే నలుగురి బలం కూడగట్టుకోవాలా. ఆమెన్. సో కొన్నిసార్లు కొన్ని సమస్యలకు, కొన్ని ఇరుకులకు, కొన్ని ఇబ్బందులకు ఎవరు కాదు, అది నీ ద్వారా, నీతోటే, నీలో నుంచే కార్యం దేవుడు చేయడానికి ఇష్టపడతాడు. అప్పుడు నీకు ఇది అవసరం. ఊరికే మా నాయన తాగుబోతాడు, మా అమ్మ తిరిగిపోతూ, మా పిల్లలు విన్నారు, మా మా అని ఈ సంస్కృతం మాట్లాడకుండా, ఈ శ్రమ దినాన్న చాతగాని మాటలు మాట్లాడకుండా, శ్రమ దినాన్న కృంగిపోయి చాతగానిగా వాడు ఉండకుండా, ఆమె అలిగిపోయి మంచం ఎక్కి కుయ్యి కుయ్యి అని ఏడ్చుకుంటా పండుకుంటా చూడు, అట్లనే గదిలోకి వెళ్ళి తలుపులు వేసి ఏడుగు దేవుని దగ్గర మాట్లాడకుండా మన పెద్ద ముఖం పెట్టుకొని అని ఎందుకు ఎంత పోయినట్టు కదా, గంటు పోయినట్టు అని ఎవరు ప్రేచాడు అవన్నీ మానుకో. పిల్ల చేష్టలు అంటారు దానిలో. నీకు సమస్య వచ్చిందా, ఇబ్బంది వచ్చిందా, సం బాధ వచ్చిందా, ఆమేన్, నాకు మొర్రపెట్టు, నేను నీకు ఉత్తరం ఇస్తాననేవాడు. హల్లెలూయా. బంధకాలను తెంచి ఆమెను స్వతంత్రులుగా చేసిన ఆ గొప్ప దేవుడు మనతోనే ఉన్నాడు. ఆయన పేరే ఇమ్మాన్యుయల్ దేవుడు. Hallelujah. So it is a right time. ఇది కరెక్ట్ సమయం. నువ్వు సిద్ధపడాలా, ప్రార్థన యోధులంగా మార్చబడాలా మనం. ఆమేన్. మన దేశం రక్షణ కోసం ఆ బార్డర్లలో రాత్రి పగలు కుటుంబాలను వదిలేశారు కదా, వాళ్ళకున్న సుఖాలు వదిలేశారు, వాళ్ళకున్న అన్ని వదిలేసి రాత్రి పగలు బార్డర్ దగ్గర ఏం చేస్తున్నారు? గన్లు పట్టుకొని కదా మన దేశ రక్షణ కోసం నిద్రలు లేకుండా కాపలా కాస్తున్నారు వాళ్ళు. ఆమేన్. వాళ్ళు బార్డర్లో చేస్తూ ఉంటే మనం లోపల ఏం చేయాలా? ఏ ఆత్మ కూడా నరకానికి వెళ్లకుండా, ఏ ఆత్మ కూడా ఆ ఆ భయంకరమైన అగ్నిగుండంలో పడకుండా, ఏ నీ కుటుంబమే కావచ్చు, నీ రక్త సంబంధులే కావచ్చు, నీ బంధువులే కావచ్చు, నీ స్నేహితులే కావచ్చు, నీ శత్రులే కావచ్చు, వారు కూడా నరకంలో పడకుండా వారి కోసం నువ్వు సిద్ధపాటు కలిగిన ప్రార్థనతో రేపబడుతుండాలి ఎప్పుడు కూడా. ఎందుకంటే నువ్వు యుద్ధ వీరుడవు, ఎందుకంటే నువ్వు బలాఢ్యుడవు. దేవునికి స్తోత్రం. నీవు బలమైన వాడవు. హల్లెలూయా. దేవునామానికి మహిమ కలుగును గాక. We are not a weak vessels, you know. మనం బలహీనులం కాదు, మనం చెప్పుకున్నప్పుడే బలహీనులం. ఆమెను మన అందరు ప్రభు ఎట్లా చూస్తుంటాడు తెలుసా? బలవంతులుగానే చూస్తుంటాడు. హల్లెలూయా. పరాక్రమము పరాక్రమము కలిగిన పరాక్రమము కలిగిన పరాక్రమము కలిగిన బలాఢ్యుడా అని ఎవరిని అంటున్నాడు? ఎవరిని అంటున్నాడు? ఎవరిని అంటున్నాడు? ఆ గానుగ చాటున గోధుమలను దుల్లగొట్టుకుంటున్న వాడిని, పిరికొన్ని. ఆ మిద్యానోళ్ళు ఎటువంటి వారంటే, వాళ్ళంట ఇశ్రాయేలు పంటలన్నీ పండించుకొని ఇంకా కోతకాలం వచ్చింది, ఇంకా కోసుకొని ఇంకా మన పంట అంతా తీసుకొని బస్తాలు బస్తాలు వేసుకొని ఇంకా పోయి ఆనందంగా పండగ చేసుకుందాం రా అనగానే వీళ్ళందరూ మిడతల్లాగా వచ్చి దండెత్తి వచ్చి వీళ్ళను ఏం చేస్తున్నారు? వీళ్ళకు కలిగే అవసతులన్నింటినీ దొంగలించుకొని వెళ్ళిపోతున్నారు. అటువంటి భయంకరమైన పరిస్థితుల మధ్యలో ఈ గిద్యోన్ అనేవాడు ఏం చేశాడంటే, పంట ఎట్లనో పండించుకున్నాడు, ఎట్లనో కోసుకున్నాడు, దాన్ని తెచ్చుకొని చాటున అనండి అందరు కూడా, అంటే దొంగ బ్రతుకు, ఆమేన్, భయముతో పిరికితనంతో కూడిన బ్రతుకు, ఎక్కడో ఉండి ఆ మామూలుగా చేసుకుంటా ఉన్నాడు. ఎందుకంటే నా నా ఫ్యామిలీ ఎన్నికలేంది, నా వంశం పెద్దది కాదు, మేము ఏదో బీదోళ్ళం బిత్తుకోళ్ళం, ఏదో ఏదో ఉంటుంది కదా. కొంతమంది అంటుంటారు చూడు, ఏం సార్ మేము ఏదో అట్లా ఈ టైప్ అనమాట ఇది గిద్యోను కూడా. కానీ దేవుడు అతన్ని ఆ టైప్లో చూడడం లేదు. ఆమేన్. తన దూతను పంపించి దూత పిలవడం ఎట్లా పిలుస్తున్నాడు? పరాక్రమము కలిగిన బలాఢ్యుడా. ఎవరా? హల్లెలూయా, ఆమేన్. దేవునామానికి మహిమ కలుగును గాక. పరాక్రమము కలిగిన బలాఢ్యుడా, యెహోవా నీకు తోడై ఉన్నాడు. ఎవరు సార్? నీవే, నేనా? దేవుడు మాకు తోడుగున్నాడా? దేవుడు మాకు తోడుగుంటే ఎందుకు ఈ దరిద్రం? దేవుడు మాకు తోడుగా ఉంటే మా పితరులు చెప్పారప్పుడు, అబ్బబ్బబ్బబ్బా, ఆయన ఎర్ర సముద్రాన్ని పాయలు చేశాడు, యెరికో గోడలను కూలగొట్టాడు, ఆ అద్భుతమైన వడగళ్లతో ఆ మిడతలతో ఐగుప్తునంతటిని అల్లాడించాడు. అవన్నీ విన్నాం. కానీ దేవుడు మాకు తోడుగున్నాడా? దేవుడు మాకు తోడుగుంటే ఇవన్నీ జరుగుతాయా అని ఈ మాటలన్నీ మాట్లాడుతున్న వ్యక్తిని దేవుడు ఏం చేశాడు తెలుసా? ఒక గొప్ప యోధునిగా వాడుకున్నాడు. హల్లెలూయా. నిజముగా అతన్ని బలా బలాఢ్యుడిగా వాడుకున్నాడు. మిడతల్లాంటి సైన్యాన్ని మూడు వందల మందితో హతం చేశాడు మనిషి. అందరూ ఆమేనని చెప్పండి. ఆమేన్. ఇప్పుడు నేను అడిగే ప్రశ్న, నీ బలం గొప్పదా, నీ దేవుని బలం గొప్పదా? మరి ఇప్పుడు ఏ బలం మీద బతుకుతున్నాను? ఆ లోపల ఉన్న బలమా? క్యాష్. నాకేం బా, యాభై లక్షలు బ్యాంకులో వేసుకున్నా, ఫిక్స్డ్ డిపాజిట్ వేసుకున్నా, చిక్కు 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 చిక్కు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యాభై లక్షలు ఆ ఫిక్స్డ్లో ఉన్నాయి, కానీ సడన్గా సమస్య వచ్చినప్పుడు ఆ రోజు బ్యాంకు హాలిడే అనుకో, వాళ్ళు దొంగలు లిమిట్ పెడతారు, ఆ కార్డులో నలభై వేల గీకాలంట, ఎక్కువ రాదు. పోయినా ఫోన్పేలో ఏదైనా పెడదామంటే వంద లక్ష రూపాయలే అంట, దానికి మించి సచ్చర గొర్రె. ఆమె దాన్ని అంటాం దౌర్భాగ్యం అనండి అందరు కూడా. అంటే కండ్ల ముందు ఉంటుంది కానీ ఏం చేయలేం. నా ఏటీఎం కార్డు తీసుకో, ఎవరికి కావాలి సార్ ఏటీఎం, క్యాష్ క్యాష్ అన్నారు అనుకో, ఏమి లేదు ఇక మనం, మన బాధ మామూలు బాధ కాదు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. గడిచిన వారమే నా జీవితంలో జరిగింది అది. నేను కొన్నిసార్లు మతిపరి పిచ్చిగా తిరుగుతుంటాను, అదేందో కానీ విచిత్రం. ఈ పరిచయ పనులు ఇవన్నీ ఎక్కువైనా కొన్నిసార్లు ఆయనతో తక్కువ చేసినాను అనుకో, ఎఫెక్ట్ ఉంటుంది నా మీద.
ఆమె సో అది నేను ఏం చేశానంటే కొంచెం ఈ పనిలో పడి హడావుడిలో ఉండి కొంచెం ఆయనకి ఇయ్యాల్సిన దాంట్లో కొంచెం తక్కువ చేసుకున్నా. అప్పుడే పడింది ఎఫెక్ట్. ఈ యొక్క ఇరవై ఆరో తేదీ నేను ఈఎంఐ కట్టాలా ఒకదానికి. అయితే అది ఇరవై ఐదు వాడు చూడు ఎట్లా చేస్తారంటే ముసలి మింగినట్టు కరెక్ట్ పన్నెండు గంటలుగా మింగుతారు. ఆ టైంకి అంతా అకౌంట్లో మనం డబ్బులు పెట్టుకొని ఉండాలి. సో నేను ఏం చేశానంటే వీళ్ళని అడుగుదామా, వాళ్ళని అడుగుదామా, ఎవరిని అడుగుదాం బా ఇప్పుడు సడన్గా, ఎందుకంటే ఎవరు చూసినా పండగ పండగ అని పండగ ఖర్చులే చెప్తారు, ఎట్లబ్బా అనేసి నాకు నాకు మదన పడుతున్నాను, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నాను. ఒక ఆయన కూడా చెప్పి పెట్టుకున్నాను, అయ్యా కూడా సరేలే అన్న అన్నాడు. మరి ఆయన ఫోన్ కూడా చేయలేదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. సో ఇవన్నీ జరిగినాయి. ఇంకా నిన్న నిన్నగా ఇరవై ఆరు ఇరవై ఆరుకు నేను అది అయిపోతుంది, ఏం చేయాలో అర్థం కాక ఇక ఇరవై ఐదో తేదీ చాలా ఆలోచనలో ఉన్నాను. దేవునికి స్తోత్రం. క్రీస్తు పుట్టెను పశువుల పాకలు అంటున్నాం కానీ లోపల మాత్రం ఆమేన్ హల్లెలూయా ఇట్లా ఎట్లా ఇట్లా అని అన్ని రకాల రకాలైన ఆలోచనలు వస్తున్నాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఉదయాన్నే క్రిస్మస్ ఆరాధనకు వచ్చాను. అక్కడ కూర్చున్నాను సోఫాలో, దేవుని స్తుతిస్తున్నాను స్తుతిస్తున్నాను, దేవుని నామాన్ని మహింపరుస్తున్నాను. సడన్గా నా మైండ్లో గుర్తుకొచ్చింది, సైతాన్ గడు అప్పుడప్పుడు గుర్తు చేస్తాడు, ఈరోజు రేపు ఈఎంఐ ఎట్లా కడతావు కదా, ఎట్లా కడతావు, కంత ఎట్లా కడతావు అని ఒక ఆలోచన చక్కా రాగానే నా చేతిలో ఫోన్ ఉంది. అప్పుడే నేను మనసులో అనుకుంటున్నాను, దేవా ఇప్పుడు ఒక అద్భుతం జరగాలి నాయన, ఎందుకంటే నా బలం నువ్వే, నా ఆధారం నువ్వే, నిన్ను అడుక్కున్నంత స్వేచ్ఛగా, నిన్ను అడిగినంత స్వతంత్రంగా నేను ఎవరిని అడగలేను నాయన. ఎందుకంటే నిన్ను అడుక్కున్నా నువ్వు ఇస్తావు, మళ్ళీ ఎవరికి చెప్పవు. కానీ లోకంలో అడుక్కున్నాను అనుకో, నేనే నేనే నేనే, మేము అబ్రహాం వంశం నాయన. అబ్రహాం అన్నాడు కదా, ఒక నూలు పోగైనా నాకు వద్దు అన్నాడు, చిల్లి గవ్వవద్దు నూలు పోగొద్దు అన్నాడు. ఎవరికి? సొదొమ రాజుకి. ఎందుకంటే ఒకవేళ ఇస్తే నా ద్వారా నువ్వు ఆశీర్వదించబడ్డావు, సొదొమ రాజు ద్వారా అబ్రహాం ఆశీర్వదించబడ్డాడని పేరు పోతుంది, యెహోవా వల్ల నేను ఆశీర్వదించబడాలా. ఆ రోషం కలిగిన కుటుంబంలో నుంచి వచ్చిన వాళ్ళం నాయన, కొంచెం చూసుకొనైనా ఒక అద్భుతం జరగాల, ఒక అద్భుతం జరగాల అని అని అనుకొని ఆ ఫోన్పే ఆన్ చేసిన, అట్లా ఫోన్పే చూద్దాం అని అట్లా చూసి నా అకౌంట్లో ఏందో నన్ను ఇట్లా చూస్తే నాకే ఆశ్చర్యమై కళ్ళు నాలుగు సార్లు తుడుచుకున్నా. ఎందుకంటే ఆమె నేను కట్టవలసిన ఈఎంఐ కంటే ఎక్కువ వచ్చి పడింది. ఎక్కడి నుంచి పడిందో ఇప్పటికీ నాకు తెలియదు. హల్లెలూయా.
దేవునామానికి మహిమ కలుగునుగాక. ఆమేన్. అంటే కొన్నిసార్లు మన బుద్ధి బలము, మన జ్ఞాన బలము, మనకున్న ఏదో బలం, మనకున్న రీసోర్సెస్ అక్కడి నుంచి రావచ్చు, ఇక్కడి నుంచి రావచ్చు, ఇక్కడి నుంచి ఇక్కడి నుంచి అనుకున్నంతసేపు నానా ఓమా భ్రమలో ఉంటాం మనం. ఆమేన్. ఆధారం నీవేనయ్యా నా యేసయ్యా, ఆధారం నీవేనయ్యా అన్నాం అనుకో, దేవునికి స్తోత్రం. ఆయన్ని ఆదుకుంటాడు, ఆయనే ఆశీర్వదిస్తాడు, ఆయనే అండగా ఉంటాడు, ఆయనే తోడుగా ఉంటాడు, ఆయనే ప్రతి అవసరతను క్రీస్తు యేసు మహిమలో తీర్చే నాథుడుగా ఉంటాడు. హల్లెలూయా. నిన్ను నన్ను ఎన్నడు ఆకలి గొననీయడు. దేవునికి స్తోత్రం. దప్పిక గొననీయడు. హల్లెలూయా. జీవపు ఊటలు మన కడుపుల నుండి ఉబుకించేటట్టు చేస్తాడు. ఆమేన్. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అవసరత తీరిపాయి, హ్యాపీగా పండగ చేసుకున్నా. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుడు కార్యాలు చాలా ఆశ్చర్యం. అందుకే సిద్ధపడాలా. ఆమేన్. దేవునికి స్తోత్రం. పొందుకోబోయే ముందు సిద్ధపడాలంట. మనం పొందుకున్నాక సిద్ధపడదాంలే అంటే కాదు, పొందుకోబోయే ముందే. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మేము వాడిని ఎట్లా చూసుకోవాలి అని తల్లిదండ్రులు అడుగుతున్నారు. శాంసన్ భూమి మీదకి రాబోతుంటే శాంసన్ తల్లిదండ్రులు అడుగుతున్నారు. జకరియా ఎలిజబెత్ అడుగుతుంది, యోహాను భూమి మీదకి రాబోతే ఎట్లా పెంచాలో అని, ఏంటి పరిస్థితి అని. They are there preparing themselves. వాళ్ళు వాళ్ళు సిద్ధపడుతున్నారు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. పక్కన వాళ్ళతో చెప్పండి, మనం ఆరాధించే దేవుడు అద్భుతములు చేసే దేవుడు అని. ఆమేన్. హల్లెలూయా. నువ్వు ఎప్పుడైతే నా పని అయిపోయింది ప్రభా, నా చేత కాదు నాయనా, నేను చెయ్యలేను నాయనా, నిస్సహాయుడనైనా నాయనా, నువ్వు తప్ప నాకు గతి ఎవరు లేరయ్యా, ఆధారం ఎవరు లేరు నాయనా, నీ వైపే చూస్తున్నాను అయ్యా, నువ్వేనైనా అని అన్నావు అనుకో, దేవునికి స్తోత్రం. హల్లెలూయా. నిన్ను చంకన పెట్టుకునేవాడు వస్తాడు నీ దగ్గరికి. హల్లెలూయా. నిన్ను భుజముల మీద ఎక్కించుకునేవాడు వస్తాడు నీ యొద్దకి. విజయ ఉత్సవాలతో ఊరేగించేవాడు వస్తాడు. దేవునామానికి మహిమ కలుగునగాక. ఆమేన్. హల్లెలూయా.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.